పరిపాలనని రెండింటిని మనం ఎంతవరకు బేరీజు వేయొచ్చు?
నాకు తెలిసి బలహీనం బల బలపడటం అన్న ప్రాతిపదికన జరుగుతుందని నేను అనుకోవట్లేదు.
హ్మ్.
అక్కడ పాయింట్ ఏంటంటే తమ టార్గెట్ ఏంటి అన్నటువంటి, విశాఖ నుండి తమ పరిపాలన అన్నారు.
హ్మ్.
దాన్ని మరొకసారి జనంలోకి తీసుకువెళ్ళే ఉద్దేశం అయి ఉండాలి.
అంతేనా? హ్మ్.
ఎందుకంటే ఆంధ్రాలో ఒక చర్చ జరగాలి. అమరావతి అంటే ఓ నాలుగు లక్షల కోట్లు పది లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఒక నగరాన్ని తయారు చేస్తే అది గుంటూరు లాగానో బెజవాడలాగానో మారితే, అప్పుడు గుంటూరు బెజవాడ రెండు సంకనాకిపోతే, అప్పుడు అమరావతి ఒక ఊరుగా తయారైతే, అప్పుడు ఆ ఊరి ఆధారంగా నిదానంగా ఎదిగి ఒక ముప్పై ఏళ్లకో నలభై ఏళ్లకో ప్రారంభ దశ దాటితే గుంటూరు స్టేజ్కి వస్తే, ఆ తర్వాత ఒక డెబ్బై ఏళ్ళకో ఎనభై ఏళ్లకో వైజాగ్ స్థితికి వస్తే, వంద ఏళ్లకో నూట యాభై ఏళ్లకో హైదరాబాద్ స్థితికి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది జనాలకి తెలుసు.
అవును.
కానీ రైతుల పేరుతో అమరావతి అన్నటువంటి పాయింట్ చుట్టూతానే కథ మళ్ళీ తెలుగుదేశం తిప్పాలనుకుంటుంది. ఎందుకంటే ఈ ఐదేళ్ల నుండి రాజధానిని రానియకుండా విశాఖ పోనీయకుండా చేసింది తెలుగుదేశం.
హ్మ్.
ఎందుకు?
అవును.
తాము పుట్టించినటువంటి అమరావతి నుంచి అవతలకి పోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రయోజనాలు దెబ్బతింటాయి.
అవును.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వదిలేసింది ఎందుకు? కాడు వదిలేసింది.
హ్మ్.
ఇప్పుడు ఇంతవరకు అక్కడ వాళ్ళకి భూమే ఇవ్వాల, ప్లాటే.
అవును. హ్మ్.
ఆ ప్లాట్లు ఇవ్వడానికే పాతిక ముప్పై వేల కోట్లు అవుతాయి.
హ్మ్.
ఉట్టి ప్లాట్లు డివైడ్ చేసి వాళ్ళకి ఇస్తామన్నదేంటి?
హ్మ్.
విత్ ఎమ్యూనిటీస్ అన్నీ కట్టి చేసి ఇవ్వాలంటేనే పాతిక ముప్పై వేల కోట్లు అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
ప్లస్ అదేది ఉట్టి వాళ్ళకి ప్లాట్ ఇవ్వడానికి.
హ్మ్.
మొత్తం డెవలప్మెంట్ ఆస్పెక్ట్ చూసుకుంటే మినిమం ఓ లక్ష కోట్లు పెట్టుకుంటే నార్మల్.
హ్మ్.